Welcome to my channel. Learn English with Chendu. Subhodayam. Good morning. Subhodayam. Good morning. Levandi. Wake up. Levandi. Wake up. Kaffee teesukondi. Take this coffee. Kaffee teesukondi. Take this coffee office ku ready avvandi get ready to office office ku ready avvandi get ready to office idigo lunch box take this lunch box idigo lunch box take this lunch box bayata Yemithinavadu. don't eat anything outside bayata Yemithinavadu. don't eat anything outside sayantram twaraga randi come back early in the evening sayantram twaraga come back early in the evening మార్కెట్ కి వెళ్దాం లెట్స్ గో టు ద మార్కెట్ మార్కెట్ కి వెళ్దాం లెట్స్ గో టు ద మార్కెట్ లంచ్ చేశారా డిడ్ యు హ్యావ్ లంచ్ లంచ్ చేశారా డిడ్ యు హ్యావ్ లంచ్ ఇప్పుడే తిన్నాను ఐ హ్యావ్ జస్ట్ నావ్ ఇప్పుడే తిన్నాను ఐ హ్యావ్ ఈటెన్ జస్ట్ నౌ ఇప్పుడు ఏమి చేస్తున్నారు వాట్ ఆర్ యు డూయింగ్ నౌ ఇప్పుడు ఏమి చేస్తున్నారు వాట్ ఆర్ యు డూయింగ్ నౌ విశ్రాంతి తీసుకుంటున్నాను టేకింగ్ రెస్ట్ విశ్రాంతి తీసుకుంటున్నాను టేకింగ్ రెస్ట్ వచ్చేటప్పుడు పూలు తెండి బ్రింగ్ ఫ్లవర్స్ వైల్ కమింగ్ వచ్చేటప్పుడు పూలు తెండి బ్రింగ్ ఫ్లవర్స్ వైల్ కమింగ్ అలాగే తప్పకుండా ఓకే షో అలాగే తప్పకుండా ఓకే ఇంటిని శుభ్రం చేయాలి హ్యావ్ టు క్లీన్ హౌస్ ఇంటిని శుభ్రం చేయాలి హ్యావ్ టు క్లీన్ హౌస్ బట్టలు ఉతకాలి హ్యావ్ టు వాష్ క్లోవ్స్ బట్టలు ఉతకాలి హ్యావ్ టు వాష్ క్లోవ్స్ మార్కెట్ కి వెళ్ళాలి హ్యావ్ టు గో టు మార్కెట్ మార్కెట్ కి వెళ్ళాలి హ్యావ్ టు గో టు మార్కెట్ సాయంత్రం ఏమి వండాలి ఐ టు కుక్ సాయంత్రం ఏమి వండాలి ఐ టు కుక్ త్వరగా స్నానం చేయండి టేక్ బాత్ క్విక్లీ త్వరగా స్నానం చేయండి టేక్ బాత్ క్విక్లీ మార్కెట్ కి వెళ్దామా షెల్ వి గో టు మార్కెట్ కి వెళ్దామా వి గో టు మార్కెట్ కూరగాయలు తేవాలి హ్యావ్ టు బ్రింగ్ వెజిటెబుల్స్ కూరగాయలు తేవాలి హ్యావ్ టు బ్రింగ్ వెజిటబుల్స్ పద వెళ్దాం లెట్ అస్ గో పద వెళ్దాం లెట్ అస్ గో కావాల్సినవన్నీ కొన్నావా యూ బై వాటెవర్ నీడ్ కావాల్సినవన్నీ కొన్నావా యూ బై వాటెవర్ నీడ్ తినే సమయం అయింది ఇట్స్ టైమ్ టు ఈట్ తినే సమయం అయింది ఇట్స్ టైమ్ టు ఈట్ నీకు ఏమి కావాలి వాట్ డు యూ వాంట్ నీకు ఏమి కావాలి వాట్ డు యూ వాంట్ మనకు ఆలస్యం అవుతోంది వి ఆర్ గెటింగ్ లేట్ మనకు ఆలస్యం అవుతోంది వి ఆర్ గెటింగ్ లేట్ నీ మొహం శుభ్రం చేసుకోండి వాష్ యువర్ ఫేస్ నీ మొహం శుభ్రం చేసుకోండి వాష్ యువర్ ఫేస్ వారు ఎప్పుడు వస్తున్నారు వెన్ ఆర్ దే కమింగ్ వారు ఎప్పుడు వస్తున్నారు వెన్ ఆర్ దే కమింగ్ నీవు ఏమి చేస్తున్నావు వాట్ ఆర్ యు డూయింగ్ నీవు ఏమి చేస్తున్నావు వాట్ ఆర్ యు డూయింగ్ థాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్